నేనైతే న్యాచురల్ మంత్రాకి వచ్చిన వస్తూనే ఇక్కడ నాకు కొన్ని శాంపిల్స్ చూపించారు. సో ఆ ప్లేట్స్లలో పెట్టారు కదా ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ. సో అసలుకి ఫుడ్ ఐటమ్స్ ఏంది నేను అడిగినప్పుడు నాకు వాళ్ళు ఏం చెప్పారంటే ఇదంతా కూడా ఒక breakfast and with one juice అన్నారు. సో ఈ ఈ జ్యూస్ నేను చూడంగానే ఇది బీట్రూట్ జ్యూసా లేదంటే వాటర్ మిలన్ జ్యూసా అని అడిగా. సో అది వాటర్ మిలన్ కాదు బీట్రూట్ కాదట. దాదాపు ఇందులో ట్వంటీ వెరైటీస్ అంటే వెజిటేబుల్స్ ఫ్రూట్స్ మిక్స్ చేసి అండ్ వాటితో చేసిన జ్యూస్ అట. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మీల్ ప్లేట్ చూస్తే అసలుకి ఈ మీల్ ప్లేట్లో ఏముంది అనిపించింది. కానీ ఈ మీల్ ప్లేట్లో I mean sorry meal అనకూడదు, నేను బ్రేక్ఫాస్ట్ అని చెప్పాలి. బ్రేక్ఫాస్ట్లో దాదాపు ఇరవై ఐదు రకాలు ఉన్నాయట. సో ఇరవై ఐదు రకాలు ఏమున్నాయి చూడడానికి నాకు అనిపించట్లేవు కదా నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది నాకు ఏంటంటే ఏదైతే చూస్తారో ఇప్పుడు గ్రేప్ ప్లేస్లో రోజు అట్లా ఒక ఫ్రూట్ ఉంటుంది, అది imported local fruit seasonal fruit ఏదైనా కావచ్చు. అండ్ ఇక్కడ మనం చూసినాం కదా ఖజూర్. అండ్ ఇందులో ఒక ఫోర్ నుంచి five varieties four five varieties dry fruits పెడతారట. అండ్ ఇందులో ఖచ్చితంగా ఒక నట్ ఉంటుంది. సో వీడికైతే వన్ టూ ఇక్కడ కూడా ఫైవ్ అనుకుంటే సెవెన్ ఎయిట్ ఎయిట్ వెరైటీసే కదా, పోనీ ఇందులో కౌంట్ చేసినా ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ అనుకున్నా, కానీ అట్లా కాదంట. సో ఈ ఈ గ్రీన్ గ్రీన్గా మనకి ఏవైతే ఆకులు కనిపిస్తున్నాయి కదా ఇగో ఇవి. సో ఇవి ఉలవలు, పెసర్లు, అలసందలు, బబ్బెర్లు, తర్వాత వీట్ గ్రాస్, ఇట్లా కలెక్ట్ చేసిన ఆకులు ఉంటాయి కదా అవన్నీ వేస్తారట. అండ్ దాంతోపాటు అందులో ఒక సాలడ్, తర్వాత స్వీట్ కార్న్, ఒక్కొక్కసారి కొంత టైంలో స్వీట్ పొటాటో కూడా ఇస్తుంటారు. సో అట్లా వీళ్ళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి థర్టీ వెరైటీస్ ఉంటాయట బ్రేక్ఫాస్ట్లో. అండ్ దాంతోపాటు ఇక ఇది లంచ్. సో లంచ్కి వచ్చేసరికి మనకి ఇక్కడైతే మీ అందరికీ అర్థమవుతుంది, ఇక నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. రాగి ముద్ద ఉంది అండ్ వన్ చపాతీ ఉంది. అండ్ ఈ చపాతీ ప్లేస్లో పకోడీ, తర్వాత ఒకసారి సమోసాస్, పునుగులు, అండ్ రైస్ ప్లేస్లో వీకెండ్స్ వస్తే బిర్యానీస్ కూడా ఇస్తుంటారంట. అండ్ ఇక్కడ మనకు కర్డ్ లాగా కనిపిస్తుంది కదా, యాక్చువల్గా ఇది కర్డ్ రైస్ కాదు, మొక్కజొన్న ఉంటుంది కదా ఆ పౌడర్తో చేసిన గట్కా అంటుండే కదా, సో ఆ గట్కకు సంబంధించి రోజు అది కూడా మారుతూ ఉంటుంది రొటీన్గా ఒక వెరైటీ. అండ్ పచ్చడ, అది రోటి పచ్చడ, రోజు ఒక ఫ్లేవర్ ఆఫ్ రోటి పచ్చడ, అండ్ రోజు రెండు కర్రీస్ ఉంటాయి. అండ్ దాంతోపాటు డెజర్ట్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ బి కాంప్లెక్స్ లడ్డు ఒకసారి, తర్వాత ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, తర్వాత ఒక్కొక్కసారి డ్రై ఫ్రూట్ లడ్డు, అట్లా ఏదైనా ఒక స్వీట్ డైలీ ప్లాన్ చేస్తుంటారు. అండ్ వీక్లీలో ఫైవ్ డేస్ అట్లా వన్ డే మాత్రం ఇక్కడ మిల్క్తో చేసిన స్వీట్ ఏదైనా ఒకటి పెడుతుంటారు. అండ్ ఇది మనం చూస్తున్నాం కదా కంప్లీట్ ఒక ఫ్రూట్. అండ్ ఈ చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి కదా, ఇవి చిన్న చిన్న అట్లలాగా వేసిండ్రు. సో ఈ అట్టు వేయడంలో కూడా వాళ్ళు ఒక్కసారి అలసందలు కావచ్చు, ఒకసారి పెసర్లు కావచ్చు, ఒకసారి మిల్లెట్స్ కావచ్చు, ఒకసారి కొత్తిమీర, బీట్రూట్, క్యారెట్, ఇట్లా దాదాపు ట్వంటీ ఫోర్ వెరైటీస్తో వేస్తుంటారట. అండ్ ఇక్కడ మనకి చూస్తున్నారు కదా సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి. ఇట్లా ఒక స్వీట్స్తో పాటు బి కాంప్లెక్స్ లడ్డు ఒకటి వేస్తుంటారు. సో ఇందులో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నాం కదా, ఇందులో ఎవరెవరికి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అట్లాంటి ప్రాబ్లమ్స్ రిలేటెడ్ ఒక టూ మంత్స్ ఈ ఫుడ్ తినే తీసుకుంటే అన్ని ప్రాబ్లమ్స్ జీరోకి వచ్చేస్తాయని అలా చెప్తున్నారు. నిజంగా వస్తాయి అట్లా అని నాకు అనిపించింది. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఎవరైతే డాక్టర్ ప్రభాకర్ గారు ఉన్నారో, నేచర్ క్యూర్ మంత్రాన్ని లీడ్ చేస్తున్నారు. సో ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఆయన మెయిన్గా చెప్పింది ఏంటంటే బీపీ, థైరాయిడ్ అండ్ దాంతోపాటు గ్యాస్ట్రెంటాలజీ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు మోర్ అయిపోయినాయి కదా అది, అండ్ స్కిన్ గ్లో, స్కిన్ టోన్కి సంబంధించి కావచ్చు, హెయిర్ గ్రోత్కి సంబంధించి కావచ్చు, ఇట్లా మన లైఫ్లో ఉండే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్ చేసుకోవాలి only through food, not through medicine. Doctor దగ్గరికి పోవాల్సిన పని లేకుండా అన్నాడు. అసలు నిజంగా ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుందని నాకు అనిపించింది. సో ఇది వాళ్ళ మీల్, బ్రేక్ఫాస్ట్ అండ్ నైట్ డిన్నర్కి సంబంధించిన ప్లేట్స్. సో ఇందులో వైడ్ వెరైటీస్ మీరు విజువల్స్లో చూడొచ్చు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఎట్లా పెడుతుంటారు అనేది. సో ఒక్కసారి మనం ఆయనతో కూడా మాట్లాడదాం, ఆయన ఏం సజెస్ట్ చేస్తుంటారు అండ్ ఓన్లీ ఇవి తింటే సరిపోతుందా అండ్ మెడికేషన్స్ ఏం అవసరం లేదా, అండ్ ఎవరైతే పాస్ట్గా తీసుకున్న వాళ్ళకి ఎట్లాంటి హెల్త్లో రిలీఫ్ వచ్చింది, ఇట్లాంటి విషయాలు కూడా తెలుసుకుందాం.